జై బోలో శ్రీకృష్ణ భగవానికి జై. నల్లని వాడైనా గోవిందుడు సల్లని వాడోయి. నల్లని వాడైనా గోవిందుడు సల్లని వాడోయి. గోపాలకుడైనా గోవిందుడు గిరిధరుడతడోయి. గోపాలకుడైనా గోవిందుడు గిరిధరుడతడోయి. పిల్లన గ్రోవితో పిలిచేవాడు ఎల్ల జగంబులు బ్రోసినవాడు. పిల్లను గ్రోవితో పిలిచేవాడు ఎల్ల జగంబులు బ్రోసేవాడు. కల్లలెరుంగని యశోద తనయుడు ముల్లోకాలకు మూల పురుషుడు. కల్లలెరుంగని యశోద తనయుడు ముల్లోకాలకు మూల పురుషుడు. నల్లని వాడైనా గోవిందుడు సల్లని వాడోయి. గోపాలకుడైనా గోవిందుడు గిరిధరుడతడోయి. గీతలు ఎన్నో మార్చినవాడు గీతార్థం బోధించినవాడు. గీతలు ఎన్నో మార్చినవాడు గీతార్థం బోధించినవాడు. అండపిండ బ్రహ్మాండమందున నిండియున్న సర్వేశ్వరుడతడు. అండపిండ బ్రహ్మాండమందున నిండియున్న సర్వేశ్వరుడతడు. నల్లని వాడైనా గోవిందుడు సల్లని వాడోయి. గోపాలకుడైనా గోవిందుడు గిరిధరుడతడోయి. పాలు ఎన్న ఆరగించి గోపకన్యలకు చిక్కినవాడు. పాలు ఎన్న ఆరగించి గోపకన్యలకు చిక్కినవాడు. తులసి దళము కై దక్కినవాడు భక్తి బంధమున చిక్కినవాడు. తులసి దళము కై దక్కినవాడు భక్తి బంధమున చిక్కినవాడు. నల్లని వాడైనా గోవిందుడు సల్లని వాడోయి. గోపాలకుడైనా గోవిందుడు గిరిధరుడతడోయి.